జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈ మార్గశిర మాసంలో ఆదివారం సూర్యుడికి ప్రీతికరమైన రోజు. ఆ రోజు ఈతు కథ అని చెప్పి చదువుతారు. అది ఈతు అంటే వంగ భాషలో ఈతు, తెలుగులో సూర్య భగవానుడి కథ. సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత, అందుకోసం సూర్య భగవానుడి కథ చదువుతూ ఉంటారు అనమాట. ఒకానొక కాలంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడు. అతడు ఎంత పేద బ్రాహ్మణుడు అంటే నిండు అన్నపు గింజని ఎప్పుడు చూసేరగడు ఆయన, అంత పేదవాడు అనమాట. అతను ఆయవారం చేసుకుంటూ బతుకుతాడు. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు, రొమ్మన జమున అని ఇద్దరు కూతుళ్ళు. వాళ్ళిద్దరు అట్లా ఉండగా ఇట్లా కార్తీక మాసం ఆఖరి రోజు ఆ చుట్టుపక్కల అమ్మలక్కలందరూ కూడా పిండి వంటలు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు అతని భార్యతోటి ఏమే నువ్వు కూడా ఏదైనా పిండి వంట వండరాదా అని అంటాడు. అంటే ఎందుకు వండను, సరుకులు తీసుకొస్తే వండుతాను అంటదాము. వండుతానంటే సరే అని చెప్పి ఆ రోజు ఆదివారానికి వెళ్తే కొంచెం ఎక్కువనే దొరికినాయి. గారెలు వండటానికి కావాల్సిన పప్పు నూనె అవి తీసుకొచ్చి భార్యకి ఇచ్చి, గారెలు వండు, నీ కూతురికి ఒక్క మొక్క కూడా పెట్టద్దు, వండిని మొత్తం నాకే ఇవ్వాలి అని చెబుతాడు. చెబితే నీ కూతురికి పెట్టావంటే వాళ్ళని అడవిలో కారడవిలో వదిలిపెట్టేసి వస్తా అంటాడు. అంటే మూర్ఖుడు భర్త అలాగే చేస్తాడు చెప్పిన అన్న ప్రకారం ఎందుకు వచ్చిందిలే అని చెప్పని పిల్లలందరూ నిద్రపోయిన తర్వాత, ఇద్దరు పిల్లలు నిద్రపోయిన తర్వాత అప్పుడు గారెలు వంట మొదలుపెట్టింది. ఈ బ్రాహ్మడికి చదువు రాదు, పొట్టకొస్తే అక్షరం మొక్క లేదు, ఆ 1 2 అంకెలు లెక్క పట్టడం కూడా రాదు. అందుకని ఏం చేశాడు, ఒక కుండ పెంకులో తడి ఉసుక పోసుకొని ఒక పొలాలు పెట్టుకొని గుడిసె బయట కూర్చున్నాడు. భార్య గుడిసె లోపల వంట వండుతా ఉంటుంటే గుడిసె బయట కూర్చున్నాడు. కూర్చొని గారేస్తుంటే ఒక గారే సుయ్యి అని సౌండ్ వస్తుందిగా, ఒక పుల్ల కూర్చోటం, మళ్ళీ సుయ్యి అని సౌండ్ రాగానే ఇంకో పుల్ల కూర్చోటం, అట్లా కూర్చుతా కూర్చున్నాడు గుడిసె బయట. అయితే ఈ పెద్ద పిల్లకి రొమనాకి మేలుకొచ్చింది. కాస్త పోయిన తర్వాత మేలుకొచ్చి పిండి వంట మంచి కమ్మటి వాసన వస్తా ఉంటే అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ నాకు ఒక కప్ప చెయ్యి అని అడుగుద్ది. మీ నాన్న అన్నంత పని చేస్తాడు, ఎందుకు వచ్చింది ఇల్లు పడుకో అంటే, ఆ పిల్ల జహ చేపలు తట్టుకోలేక నాకు ఒక కప్ప చివమ్మ ఒక కప్ప చివమ్మ అని బాతిలాడుతా ఉంటుంటే తల్లి మనసు కదా పాపం సర్లే అని చెప్పి ఒక్క తుంపిచ్చి చప్పిడి కాకుండా తినేసి మెదలకుండా పడుకో అని చెప్పింది. ఆ అమ్మాయి అట్లే పడుకుంది. తర్వాత మళ్ళీ రెండో పిల్ల కూడా అట్లే లేచింది. లేచి మళ్ళీ వెళ్ళి ఆ అమ్మాయి కూడా వాళ్ళ అమ్మని అడుగుద్ది. ఇక ఆ అమ్మాయి కూడా ఒక కప్ప చిచ్చి చప్పుడు కాకుండా తినేసి పడుకో అని చెప్పింది. తర్వాత ఈయన పొలాలు గుచ్చుతా ఉన్నారు కదా, ఇక వండటం అంతా అయిపోయిన తర్వాత భర్తతోటి మొత్తం అయిపోయింది, వంట వండేసాను, గారెలన్నీ వండేసాను అంటది. తీసుకురా వండేది మొత్తం తీసుకురా అంటాడు. ఆ బుట్ట బుట్ట తీసుకెళ్ళి ఇచ్చింది ఆయనకి. కూర్చొని ఒక కప్పచ్చి తినటం, ఒక పొల తీసేయడం, ఒక కప్పచ్చి తినటం, ఒక పొల తీసేయడం, చివరికి 2 పొలాలు మిగిలింది. ఇంకా మిగతా కూడా తీసుకురా అంటాడు. మిగతా కూడా తీసుకురా అంటే ఇంకా లేవు మొత్తం ఇచ్చేసాను అంటది. కాదు ఇంకా ఉన్నాయి, నీ పిల్లలకు పెట్టావు నాకు తెలుసులే, నేనేం చేస్తానో చూడు అంటాడు. ఇక మా ఆమె భయంతో వణికిపోయి అన్ని మొత్తం మీకేచ్చే మొత్తం మీకేచ్చే అంటది. కానీ ఆయన తెలుసు ఆయనకి 2 అప్పసలు తగ్గిన ఇద్దరు పిల్లలకి ఇచ్చిందని. ఇక ఆ రైతులు పడుకుంటారు. తెల్లారిన తర్వాత ఏమేమో బ్రాహ్మణుడి భార్య బిందె పుచ్చుకొని నీళ్ళకెళ్ళింది. నీళ్ళకెళ్తే ఇక ఆమె వచ్చే లోపల ఈ పిల్లలు తీసుకుపోవాలని చెప్పని ఆ ఇద్దరు పిల్లల్ని లేపుతాడు. లేపి మీ పిన్నిగారింటికి వెళ్దాము, మళ్ళీ లెగండి లెగండి తొందరగా రెడీ అవ్వండి అంటాడు. మా పిన్నిగారు ఉన్నారని తెలవదే, ఎవరన్నా మా పిన్నిగారు ఉన్నారా అని అంటారు పిల్లలు. ఆ మీ పిన్ని అన్నది మీ అమ్మ ఎలానే పోదు వాళ్ళ ఇంటికి, నేను తీసుకెళ్తా మిమ్మల్ని, మీరు తొందరగా బయలుదేరండి అని చెప్పి బయలుదేరదీసి నడిపించుకొని తీసుకెళ్తా ఉన్నాడు. తీసుకెళ్తా ఉంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళ కాళ్ళు నొప్పులు వచ్చినాయి. నాన్న పిన్నిగారి ఇల్లు ఇంకా ఎంత దూరం ఉంది, మా కాళ్ళు తీపులుగా ఉన్నాయి అంటారు. దగ్గరలోకి వచ్చి ఇంకా కొంచెం వెళ్తే అయిపోయింది, రండి రండి అని చెప్పి నడిపించుకొని తీసుకెళ్తాడు. బాగా కారు అడవులోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఆ పిల్లలు మా వల్ల కాదు నడవడం, మా కాళ్ళు పీలికలు అయిపోయినాయి, మేము నడవలేము అని అంటారు. సరే పడుకోండి అని చెప్పి పడుకోబెడతారు అడవిలో. పడుకోబెట్టిన తర్వాత ఇద్దరు పిల్లలు బాగా నడిచి నడిచి ఉన్నారా, పొద్దున్న నుంచి పరిగెడుపు లేచి బయలుదేరి వచ్చారు కదా, ఏమి తినలేదు కదా, ఇక వాళ్ళకి నిద్ర వచ్చేసింది. పడుకోగానే మంచి నిద్ర పట్టింది. వాళ్ళిద్దరు పిల్లలు నిద్రపోవడంతో వెళ్ళిపోయాడు ఆయన, వదిలేసాడని. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళకి సాయంత్రం పొద్దుగుకేయాళ్ళకి మేలుకొచ్చింది. పిల్లలకి బాగా సుడిపడిపోయి మంచిగా నిద్రపోయారు దిట్టంగా. తర్వాత లేచిన తర్వాత వాళ్ళ నాన్న కనపడలేదు. ఆ నానేడి నానేడి అని చెప్పి ఎత్తుక్కొని పెద్ద పిల్ల అంటది, ఆ చెల్లి నాన్నని ఏ పులో గిలో తినేసిందేమోనే అంటది. కాదక్క, మనం అప్పచ్చులు తిన్నామని మా నాన్న తీసుకొచ్చి అడవిలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అక్క అంటది. ఇక సరే, ఇక వాళ్ళు ఇట్లా మాట్లాడుకుంటుండేసరికి ఇక పొద్దుకి టైం అయిపోయింది, సూర్యుడు అస్తమించే టైం అయిపోయింది. ఇక అడవిలో ఉన్న పులులు, సింహాలు, గాండ్రి పులు వినపడుతున్నాయి. ఇక పిల్లలకు భయం వేసింది. భయం వేసి అట్లా వెళ్ళిపోతా ఉన్నారు. వెళ్ళిపోతా ఉంటే అక్కడ ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకు ఒక తొర్ర కనపడింది. ఇక వాళ్ళు ఆ త్వరలో పాము ఉంటుందో పులు ఉంటుందో అని ఏమి ఆలోచించకుండా ఆ త్వరలోకి వెళ్ళిపోయి దాక్కున్నారు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ చెట్టు మూసుకుపోయింది. ఆ చెట్టుకున్న లక్షణం ఏంటంటే సూర్యోదయానికి తెలుసుకుంటది, సూర్యాస్తమయానికి మూసుకుంటది. ఇక వీళ్ళు వెళ్ళిన చెట్టు మూసుకుంది. ఇక తెల్లారులు అట్లే ఉన్నారు. తెల్లారి చెట్టు తెలుసుకున్నది, బయటకు వచ్చారు. ఇక వాళ్ళు ఇక ఆ చెట్టు త్వరలో ఇక ఇంట్లో కన్నా కూడా చాలా సంతోషంగా, సుఖంగా, హ్యాపీగా ఉంటున్నారు. పొద్దుపూట చెట్టు త్వర తెలుసుకుంటది, రావటం, అక్కడ అడవిలో తిరిగి కాయలు, చెట్లు, పండ్లు కోసుకొని తినడం, మళ్ళీ పొద్దుసరికి దాంట్లోకి వెళ్ళటం, అది మూసిపోద్ది. ఈ పులులు సింహాలు అనేవి రేతులు తిరుగుతాయి కదా, పగలు తిరగవు కదా. ఇక వాళ్ళు నిర్భయంగా అడవిలో ఉంటున్నారు. అట్లా ఒక సంవత్సరం గడిచింది. మళ్ళీ ఇట్లాగే మాఘమాసం రోజులు వచ్చినాయి. వచ్చిన తర్వాత సౌరమాసం రోజులు వచ్చినాయి. వచ్చిన తర్వాత వీళ్ళు ఏమనుకుంటారు, ఇలా ఎంతకాలం ఉంటాము ఇక్కడ ఈ చెట్టు త్వరలో, మనం ఇక ఏదో ఒక ఏదైతే జరిగింది ఎటో ఒకటి వెళ్దాము, ఎంతకాలం మనం ఉంటాము, ఇప్పటికి సంవత్సరం అయిపోయింది అని చెప్పి బయలుదేరి అలా వెళ్తూ ఉంటారు. కొంత దూరం వెళ్ళేసరికి అక్కడ ఒక దివ్య తేజస్సు గల స్త్రీలు, దేవతా స్త్రీలు ఏదో పూజ చేసుకుంటున్నారు. వీళ్ళు ఎవరో ఏదో పూజ చేసుకుంటున్నారు అని చెప్పని ఒక చెట్టు సాటు నుండి చూస్తుంటారు. ఇదేమిటి, ఏం చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ, ఏం జరుగుతుందని చెప్పని చూస్తా ఉంటే వీళ్ళు అక్కడ పూజ చేస్తా ఉంటే ఆ పూలు కింద పడిపోతా ఉన్నాయి, దేవుడు పెట్టిన పూలు కింద పడిపోతా ఉన్నాయి. ఆహా, ఇక్కడికి ఎవరో పాపాత్ములు వచ్చారు, ఈ పూలు కింద పడిపోతా ఉన్నాయి, ఎవరక్కడ ఎవరక్కడ అంటే వీళ్ళకి భయం వేసి పులి పోయి గిలి పట్టుకుంది, వీళ్ళు ఎవరో ఏమిటో అని చెప్పి భయం వేసి మెదలకుండా కూర్చుంటారు. బయటకు వస్తారా, శాపం పెట్టమంటారా, ఎవరున్నారు ఎక్కడ ఉన్నారు బయట రండి అని చెప్పంటారు వాళ్ళు. ఇక అప్పుడు భయంతో బిక్కు బిక్కు అనుకుంటూ బయటకు వచ్చారు ఇద్దరు పిల్లలు, రమణ జమున ఇద్దరు. వచ్చిన తర్వాత ఎవరు మీరు, ఇక్కడ ఎందుకున్నారు, ఇంత అడవిలో ఎక్కడ ఎలా ఉన్నారు మీరు, ఎందుకున్నారు ఏంటని అడుగుతారు వాళ్ళు. అడిగితే ఇట్లా సంగతి జరిగిందంతా చెప్తారు. జరిగిందంతా చెప్తే సరే అని చెప్పని, మీరు ఆ గంగలో స్నానం చేసి రండి, మీ చేత సూర్యభగవాన్ని పూజ చేపిస్తాము, సూర్యభగవాన్ని పూజ చేపిస్తే మీ పాపాలన్నీ పోతాయి అని చెప్పని అంటారు. అంటే గంగా నదిలో స్నానం చేద్దాం, గంగ దగ్గరికి వెళ్ళేసరికి వీళ్ళ పాపాలకి ఆ గంగమ్మ కూడా దడుచుకొని అదృశ్యం అయిపోయింది. వీళ్ళు వెళ్ళేసరికి ఇసుక మేటలే ఉంటాయి అక్కడ, ఏముండవు. అయ్యేసరికి వీళ్ళంటారు, అమ్మ వీళ్ళు ఎంత పాపాత్ములు, మరి ఎంత పాపాత్ములు అని చెప్పని ఆమె వాళ్ళ చేతి గాజు, బంగారు గాజు తీసి వీళ్ళ పిల్లలకి ఇచ్చి ఈ గాజు ఆ గంగమ్మకు సమర్పించి నమస్కరించుకోండి అని చెప్తారు. సరేనా, ఆ గాజు గంగమ్మ సమర్పించి నమస్కారం చేసుకుంటే మళ్ళీ గంగ ప్రత్యక్షమైంది. గంగలో స్నానం చేశారు. స్నానం చేసి వచ్చారు ఇద్దరు పిల్లలు. వచ్చిన తర్వాత వాళ్ళతో సూర్యభగవాన్ పూజ చేపించి వాళ్ళకి రెండు ఘటాలు ఇచ్చారు, ప్రసాద ఘటము, తీర్థ ఘటమని. ఘటము అంటే కుండ, కుండని ఘటం అంటారు. ఒక కొండల ప్రసాదం, ఒక కొండల తీర్థం అనమాట. ఆ రెండు ఘటాలు ఇచ్చి మీరు ఇంటికి వెళ్ళండి అమ్మా, మీకు ఇంకా మంచి రోజులు వచ్చినాయి, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్తారు. ఇంటికి వెళ్ళడానికి మా దారి తెలియదు అంటారు ఈ పిల్లలు. మీరు ఈ వైపున ఎంత చల్లండి, మీ నాన్నే వచ్చి మమ్మల్ని తీసుకెళ్తాడు అని చెప్తారు.
అక్కడేమది భగవంతుడి కృప వల్ల ఆయనకి పిల్లల మీద జాలి కలిగింది. అయ్యో బంగారం లాంటి పిల్లల్ని రెండు రొట్టె ముక్కల కోసం అడవిలో వదిలిపెట్టి వచ్చానే, వాళ్ళు ఈ పాటికి ఏ పులి తినదో ఏ సింహం తినేసి ఉంటుందా, ఉంటారా నా పిల్లలు, సరే వెళ్ళి నా పిల్లల్ని తీసుకొచ్చుకుందాం ఉంటే కనుక అని చెప్పి బుద్ధి పుట్టింది ఆయనకి ఆ భగవంతుడి దయ వల్ల. లేచి బయలుదేరి వస్తున్నాడు. ఈ పిల్లలు ఇటు వెళ్తున్నారు, మధ్యలో ఎదురయ్యారు ఇద్దరు. ఎదురైతే అనుకుంటాడు వీళ్ళు నా రమణ జమునాలాగానే ఉన్నారు, అదే ఎత్తు లావు అన్ని ఉన్నారు, కానీ వీళ్ళు దివ్య కాంతితోటి దేవతా స్త్రీలాగా వెలిగిపోతూ ఉన్నారు. మరి నా పిల్లలు ఇంతకాలం ఏడాది పాటు బతికి ఉంటారా, ఒకవేళ బతికి ఉన్నా కూడా చిక్కి శరీరమైపోయి ఉంటారు, కానీ ఇంత కాంతితోటి ఇంత బ్రహ్మాండంగా ఉండరు కదా, వీళ్ళు నా పిల్లలు కాదేమో అసలు అడుగుదామని చెప్పి దగ్గరికి వచ్చి మా రమణ జమునాలను చూసారా మీరు ఎక్కడన్నా తెలుసా అంటే మేమే మీ పిల్లలు అని చెప్పంటారు. మీరు మా పిల్లలు అంటే నేను నమ్మట్లేదంటే ఇగో చెప్తామని చెప్పి ఈ స్టోరీ అంతా చెప్తారు, ఇట్లా జరిగిందని చెప్పని. సరే అని చెప్పి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఇట్లా సూర్యభగవాన్ పూజ చేసుకుంటూ హ్యాపీగా ఉంటుంటారు. అయితే కొంతకాలానికి ఈ సౌరమాసంలోనే ఆ దేశం వెళ్ళే రాజుగారి తండ్రి చనిపోతే అతనికి శ్రాద్ధకర్మలు చేయడానికి ఒక మంచి బ్రాహ్మడు కావాలి, ఏ బ్రాహ్మణి పిలవాలి అని చెప్పి అనుకుని ఆయన భగవంతుడి నిర్ణయానికి వదిలిపెడతాడు. ఏనుగుకి ఒక పూల దండ వదిలిపెడితే ఆ ఏనుగు వెళ్ళి ఎవరి మెడలో దండేస్తుందో వాళ్లే చేయించాలి ఆ శ్రాద్ధకర్మ అనుకుని వదిలిపెడతాడు. ఆ రోజు చాటింపేస్తారు ఊళ్ళో, ఇట్లా ఏనుగు వస్తుంది పొద్దున పూట, ఎవరి మెడలో దండేస్తే వాళ్లే పౌరోహిత్యం చేయాలి అని చెప్పని. చాటింపు వస్తే మీ పిల్లలు అంటారు కదా, నాన్న నువ్వు స్నానం చేసి బయట అరుగు మీద కూర్చో అని చెప్తారు. నాకేం వచ్చమ్మా, చదువు రాదు, నాకు కష్టం మొక్క రాదు, నేనేం చేస్తానంటే కాదు, శ్రీహరి కృప ఉంటే ఏదైనా జరుగుద్ది, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా అని చెప్పని అంటారు. సరే తండ్రి అనుకుంటాడు కదా, మరి సంవత్సరం పాటు అడవిలో పులులు సింహాల మధ్యలో ఉన్న నా పిల్లలు చక్కగా ఉన్నారంటే ఆ శ్రీహరి కృపే, శ్రీహరి కృప మన మీద ఉంటే ఏదైనా జరగచ్చు, ఎట్లయినా జరగచ్చు, సరే అని చెప్పి స్నానం చేసి బయట కూర్చుంటాడు. ఆ ఏనుగు వదిలిపెట్టగానే సరాసరి వచ్చి ఈ బ్రాహ్మడికి దండేసింది. చుట్టుపక్కల వాళ్ళందరూ అనుకుంటారు కదా, ఈ అక్షరం మొక్క రాదు ఈ బ్రాహ్మడికి, ఆ ఏనుగు వచ్చి ఈ బ్రాహ్మడికి వేసింది, ఆ రాజుగారికి ఆ బుద్ధి పుట్టడం ఏంటి, ఆ ఏనుగు వచ్చి ఈయనకి దండేయటం ఏంటి, ఆ రాజుగారి పితరులు స్వర్గానికి పోయినట్టే అని చెప్పి తలా ఒక మాట అనుకుంటూ ఉంటారు. రాజుగారు కూడా బాధ అనిపిస్తుంది, ఓహో ఇలాంటి ఇంత మూర్ఖుడైన బ్రాహ్మడికి దండేసింది అని చెప్పి అనుకుని సరస్వతి దేవికి ప్రార్థిస్తాడు. అమ్మా ఈ బ్రాహ్మడి నాలుక మీదకి వచ్చి నిలబడి చక్కగా ఈ శ్రాద్ధకర్మ మంచిగా చేపించి మా పితరులందరూ కూడా పితృలోకాలకు వెళ్ళేటట్టు మంచిగా పుణ్యలోకాలకు వెళ్ళేటట్టు చెయ్యమ్మా అని చెప్పి సరస్వతి దేవి దండం పెట్టుకుని ప్రార్థన చేస్తాడు. అప్పుడు సరస్వతీదేవి ఈ బ్రాహ్మడి నాలుక మీదకి వచ్చి ఉన్నది. ఇక ఆ బ్రాహ్మడు ఎంత మంత్రాలు చదివాడంటే అందరు పెద్ద పండితులు కూడా ఆశ్చర్యపోతారు, అంత మంచి మంత్రాలు చదువుతాడు. ఆహా అని చెప్పి అనుకుని అప్పుడు రాజుగారు కూడా బాగా నచ్చింది. నచ్చి ఆయనకి ఉండడానికి రాజభవనాలు లాంటి ఇల్లు, ఏనుగులు, గుర్రాలు, నగలు, నాణ్యాలు, మణులు, మాణిక్యాలు అన్ని ఇచ్చాడు. ఇక వీళ్ళు పెద్ద కోటీశ్వరులు అయిపోయారు, రాజు తర్వాత రాజులాగా అయిపోయారు వీళ్ళు. ఇక అప్పుడు ఆయన కనిపిస్తుంది, ఆహా శ్రీహరి కృప ఉంటే ఇలా జరుగుతాయి అనమాట, ఈ శ్రీహరి కృప వల్లనే మేము అలా ఎలా ఉన్న వాళ్ళము ఇట్లా అయిపోయాము ఆయన అని చెప్పి దేవుడి మీద కృతజ్ఞతతోటి ఆయన 24 గంటలు ఆ దేవుడి గదిలో కూర్చొని దేవుడిని ప్రార్థిస్తూ ఉంటాడు, ఇక ఇహ ప్రపంచాన్ని పట్టించుకోకుండా. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు భోజనం చేసేటప్పుడు ఈ పిల్లలిద్దరు ఇట్లా పోతారు. ఆయన భోజనం చేసేటప్పుడు ఈ పిల్లలు ఎవరు అని అడుగుతాడు భార్యని. మీ పిల్లలే కదండి అంటది. మరి పిల్లలకు పెళ్లిళ్ళు అయినాయి అని అడుగుతాడు. మీరు చేయకపోతే ఎవరు చేస్తారండి పెళ్లిళ్ళు అని అడుగుతుంది. అట్లయితే రేపు ఉదయం పొద్దున్నే లెగడంతో నాకు ఎవరైతే ఎదురొస్తారో వాళ్ళకి ఈ పిల్లల నుంచి పెళ్లి చేస్తాను అంటాడు.
అప్పుడు మా నాన్న అన్నంత పని చేస్తాడని చెప్పి ఈ పిల్లలు ఏం చేస్తారు, సూర్య భగవాన్ దండం పెట్టారు. రేపు ఉదయం తెల్లారేసరికి మా నాన్నకి రాజుగారు మంత్రి గారు ఎదురొచ్చే స్వామి అని చెప్పి దండం పెట్టారు. దండం పెడితే ఈ సూర్య భగవాన్ కృప వలన ఆ దేశాన్ని వెళ్ళి రాజుగారికి బుద్ధి పుట్టింది. ఇప్పటికిప్పుడు అడవికి వెళ్ళి వేటకెళ్దాము అని బుద్ధి పుట్టి మంత్రిని తీసుకొని కొంత సైన్యాన్ని తీసుకొని ఆ రేత్రి రేత్రి వేటకు బయలుదేరాడు. ఆ రేత్రి చీకట్లో దారి తప్పారు. దారి తప్పి వీళ్ళు ఉన్న గ్రామం వచ్చారు, ఈ బ్రాహ్మడు ఉన్న గ్రామం వచ్చారు. వచ్చి మరి వీళ్ళంతా సైన్యం బోళ్ళంతమంది సైన్యం ఉన్నారు, వీళ్ళకి దప్పికైతుంది, ఆకలితో ఉన్నారు. నిన్నటి నుంచి వాళ్ళు దారి తెలవక తిరిగి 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 బాగా ఆకలితోటిను దప్పికతోటి ఉన్నారు. ఇంతమందికి ఆహారం పెట్టడానికి కొద్ది మంచిలు కావాలి కదా, చిన్న చిన్న వెళ్ళకపోతే వాళ్ళు అంతమంది పెట్టలేరు కదా. ఇదేదో ఇంద్రభవనం లాగుంది, రాజుగారి భవనం లాగుంది, ఇది ఇక్కడికి వెళ్దామని చెప్పి ఈ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చారు వాళ్ళు. తలుపు తీయడంతో రాజుగారు మంత్రి గారు ఎదురయ్యారు వీళ్ళ నాన్నకి. ఎదురయ్యారు. వాళ్ళు అడుగుతారు, మేము ఇట్లా దారి తప్పి పలానా దేశం రాజుని మేము దారి తప్పి ఇలా తిరిగి వచ్చాము, నిన్నటి నుంచి మాకు ఆహారం లేదు, మాకు అందరికి సరిపడా ఆహారము నీళ్లు ఇప్పించండి అని చెప్పంటే సరే అని చెప్పి ఆయన ఇంట్లోకి వెళ్ళి ఈ రెండు పాత్రలు పట్టుకొచ్చాడు, నీళ్ళ ఘటము ప్రసాద ఘటము తీసుకొచ్చేస్తాడు. ఏంటి నీకు ఆకలిగా ఉందా, మేము నిన్నటి నుంచి ఏం తినదంటే ఇంత చెంబుతో నీళ్లు ఇంత గిన్నెతో ప్రసాదం తీసుకొచ్చామంటే, కాదు ఇది అక్షయం అవుద్ది, ఎంత తిన్నా క్షయం కాదు, మీరు మా పిల్లలకి భగవంతుడు ఇచ్చాడు అని చెప్పారంటే సరే చూద్దాం అసలు అని చెప్పి అనుకుంటారు. నిజంగానే అంతమంది సైన్యానికి రాజుగారికి మంత్రి గారికి అందరికీ కూడా సరిపడా నీళ్లు సరిపడా ఆహారం కడుపు నిండా వచ్చేసింది. వాళ్ళకి ఆశ్చర్యం వేసింది. వేసి ఈ ప్రసాదం ఇది ఎవరిది ఏంటంటే ఇట్లా మా అమ్మాయిలకి ఇట్లా భగవంతుడు ఇచ్చాడు అని చెప్పారంటే, మరి మీ అమ్మాయిలు మేము చేసుకుంటా ఉంటారు ఇద్దరు. పెద్ద అమ్మాయి రాజుగారికి, చిన్న అమ్మాయిని మంత్రి గారికి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఇక ఇద్దరు అత్తగారికి వెళ్తున్నారు. వెళ్తూ ఉంటే పెద్ద అమ్మాయికి గర్వం వచ్చేసింది, నేను రాజుగారి భార్యని, ఈ మట్టి పెడత ఎందుకు తీసుకోవాలి, నా ఎంపటి నాకేం తక్కువ ఇంకెందుకు నాకని చెప్పండి. ఈ చిన్న అమ్మాయి మంత్రి భార్య మాత్రం ఆ రెండు అమ్మాయి తీసుకుని వెళ్ళింది. ఇక ఆ అమ్మాయి ఆ ఘటాలని సూర్యభగవాన్ ఎప్పుడైతే వ్యతిరేకించిందో అప్పటి నుంచి ఆ అమ్మాయి కష్టాలు బిగినాయి పెద్ద కూతురికి. ఇక వాళ్ళు వెళ్తా ఉంటే దారి పొడుగుతా శవాలు మేళాలు ఏడుపులు పెబ్బలు ఏడుపులు పెడబొబ్బులు. ఇక ఆ అమ్మాయి రాజ్యంలోకి వెళ్ళిన దగ్గర నుంచి ఆ రాజ్యం అంతా కూడా ఎప్పుడు కూడా చూస్తున్నా కూడా సుభిక్షంగా ఉండట్లేదు, ఎప్పుడు ఏదో ఒకటి కరువు కాటక ఏడు వస్తా ఉన్నాయి. ఈ మంత్రి గారు వెళ్ళిన వైపు మంచిగా మంగళ వాయిద్యాలతోటి వేద మంత్రాలతోటి వీళ్ళకి సాగనంపుతారు, వీళ్ళకి మంచిగా ఉంటది మంత్రి వాళ్ళకి. ఇక అలా ఉండగా ఈ పెద్ద భార్య రమణకి ఎంబటే సంతానం అందింది, ఒక పిల్లడు పుట్టాడు. పిల్లడు పుట్టిన తర్వాత కొంతకాలానికి ఇట్లే సౌరమాసం వచ్చింది. వచ్చిన తర్వాత ఒకరోజు పొద్దున్నే లేచి ఈ ఆవులించేసరికి నోట్లో నుంచి పొగలు మంటలు వచ్చేసినాయి. ఆ రాజుగారు చూసి, అమ్మ ఏంటి నోట్లో నుంచి మంటల పొగలు వస్తున్నాయి, ఈ రాజ్యంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి రాజ్యం సుభిక్షంగా లేదు, ఎప్పుడు కష్టాలతో ఉన్నది రాజ్యం, వీళ్ళు దేవుడు కాదు ఏమి కాదు, వీళ్ళు ఏదో రాక్షసులు, రాక్షస మాయతోటి ఆ చుట్టూ సృష్టించారు, అంతేగాని దేవుడు కాదు అని చెప్పి ఏమైనా వదిలించుకోవాలని చెప్పని అప్పుడు ఒక మా సేవకులను పిలిచి ఈ భార్యని కొడుకుని తీసుకెళ్లి అడవిలోకి తీసుకెళ్లి వీళ్ళని చంపేసి ఆ నెత్తురు తీసి నాకు చూపించంటాడు. ఆ భటుడు తీసుకెళ్తాడు. ఆ అడవిలోకి వెళ్ళిన తర్వాత, అమ్మ మీరు మా దొరసాన్ని, మీ ఉప్పు తిని బతుకుతున్నాం మేము, మిమ్మల్ని చంపడానికి మాకు ప్రాణం పట్టలేదు, మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జీవితాంతం రాజుగారి దగ్గర రావాకండి, ఎలా వరకు బతకండి, మిమ్మల్ని వదిలేసి వెళ్తున్నా నేను, మళ్ళీ మీరు రాజుగారి దగ్గరికి వచ్చారంటే నన్ను దండిస్తారు, మీరు ఇక్కడే బతకండి అని చెప్పి వాళ్ళని వదిలేసి ఒక ఏదో ఒక జంతువుని చంపేసి ఆ నెత్తురు తీసుకెళ్ళి రాజు కడిపిస్తారు. ఆ రాజుగారు సర్లే అనుకుంటారు. అట్లా జరుగుతుంది. అట్లా ఒక సంవత్సరం గడిచింది. ఈ పిల్లోడు ఆ తల్లి ఆ అడవిలో ఉంటా ఉన్నారు. ఇక ఈ సంవత్సరం గడిచిన తర్వాత అదివరకు ఒక సంవత్సరం అడవిలో ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు ఒక సంవత్సరం అడవిలో ఉన్నారు. ఆ పిల్లడికి ఏంటి, అమ్మ మనకి ఎవరు చుట్టాలు లేరా, మనం ఎవరింటికి వెళ్ళొద్దా, ఈ అడవిలో ఎంతకాలం ఉంటాము అని అంటే మనకు ఒక పిన్ని ఉంది నాయన అంటది. అంటే సరే మన పిన్ని గారింటికి వెళ్దామమ్మా అంటాడు. పిన్ని గారింటికి చెడి చెల్లెలింటికి అలిగి అత్తగారింటికి వెళ్ళకూడదని సాగుతుంది నాయన, ఇలాంటి పరిస్థితుల్లో మనం మా చెల్లింటికి వెళ్ళకూడదు అంటే కాదు వెళ్దాం వెళ్దాం అని పిల్లడు గొడవ చేస్తాడు. సర్లే ఎట్లయితే అట్లని చెప్పని వాళ్ళ చెల్లి గారి ఊరికి వచ్చింది పిల్లల్ని తీసుకొని. వచ్చిన తర్వాత అక్కడ డైరెక్ట్ వాళ్ళ ఇంటికి వెళ్లకుండా చెరువు దగ్గర, మంచినీళ్ళ బావి దగ్గర చెరువు దగ్గర కూర్చున్నారు ఇద్దరు తల్లి కూతురు. ఈ చెల్లెలి యొక్క దాసి వాళ్ళు నీళ్ళకి వస్తారన్నమాట. ఆ చెరువుకి నీళ్ళకి వస్తేనే వాళ్ళందరితో అంటా ఉంటది, మీ దొరసానితోటి మీకు ఒక అక్క ఉందా, అక్కకు ఒక కొడుకున్నాడా అని అడిగి నాకేం మాట చెప్పండి అని అందరితో అదే చిలక పలుకులా పలుకుతా ఉంది. వీళ్ళందరూ అనుకుంటారు ఆ అవతారం అయిన చూసి ఏదో పిచ్చిది పిచ్చివాడు అవుతుంది అనుకుని ఎవరు పట్టించుకోరు. ఒక ముసలాం మాత్రం పాపం దగ్గరికి వచ్చి ఏ అమ్మా ఏంటి అని అడిగితే ఇట్లా మీ దొరసానితో అడగమ్మా, మీకు చెల్లుందా, మీకు ఒక అక్క ఉందా, ఆమెకు కొడుకున్నాడా అని అడుగు అని చెప్పి అంటది. అని అంటే సరే అడుగుతారే అమ్మ అంటదామ. ఇంటికి వెళ్ళిన తర్వాత అడగడం మర్చిపోయింది పెద్ద వయసు వల్ల, మా జ్ఞాపశక్తి లేక. మళ్ళీ తెల్లారి నీళ్ళకి వచ్చినప్పుడు అడిగావా మా అమ్మ ఏమని చెప్పి ఏమన్నది మా చెల్లి అని అంటే, నేను అడగలేదమ్మా మర్చిపోయాని వాళ్ళు అడుగుతారంటది. అయితే ఇగో ఈ గడ్డిపూస దాంట్లో వస్తుంది బిందెలో, నువ్వు ఆ తొట్టులో నీళ్లు గుమ్మరించినప్పుడు ఈ గడ్డిపూస కనపడితే నీకు గుర్తొస్తుంది అడుగు అని చెప్పని. మళ్ళీ ఆ గడ్డిపూస దాంట్లో గుర్తొచ్చింది ఆమెకి. ఆమెను అడుగు, నేను చెల్లిని అడుగుద్ది, అమ్మ ఒక అమ్మ ఒక పిచ్చిది ఆ చెరువు గట్టు మీద కూర్చొని ఉంది, ఒక పిల్లోడు ఉన్నాడు పక్కన, మీ దొరసాన్ని మీకు ఒక అక్క ఉందా, అక్కకు కొడుకున్నాడా అని అడిగామని చెబుతా ఉందమ్మా అని అంటే అప్పుడు ఏమకు అర్థమైంది, మహా మా అక్క వచ్చింది అని అర్థమైంది. అర్థమై బోయల్ని పలకీనిచ్చి వాళ్ళ అక్కని వాళ్ళ అక్క కొడుకుని పలకి ఎక్కించి తెప్పిస్తుంది. తెప్పించి వాళ్ళకి మంచి సుగంధ ద్రవ్యాలతో స్నానాలు చేపించి మంచి భోజనం పెట్టి అన్ని చేసి, అక్క ఇదివరకు ఒక సంవత్సరం అడవి పాలయ్యావు మనం, మళ్ళీ ఇప్పుడు సంవత్సరం అడవి పాలయ్యావు, నువ్వు సూర్య భగవాని కథ మానేసావు, ప్రసాద ఘటం తీసుకోలేదు, అందువల్ల నీకు ఈ కష్టాలు వచ్చినాయి, ఇప్పుడు ఈ సౌరమాసమే ఇది, రేపు ఆదివారం నాడు మనం సూర్య భగవాన్ పూజ చేసుకుని సూర్య భగవాన్ వేడుకో, ఏదోటిలాగా మన నా జీవితం బాగుండాలని చెప్పని ఎప్పుడు నిన్ను మర్చిపోనని చెప్పని వేడుకో అక్క అని చెప్పని అంటది. సరేలే అని చెప్పి అంటది వాళ్ళ అక్క. సర్లే అన్న తర్వాత ఇక తెల్లారి పొద్దున ఈ కథ చదివేటప్పుడు ఏమి తినకుండా పరిగెడుపుని చేసుకోవాలి కదా. అయితే ఈ పొద్దున వీళ్ళ చెల్లి లేచేసరికి వాళ్ళ అక్క ఏదో నవ్వుతూ కనపడింది. ఏంటక్క ఇట్లా చేసావు అంటే ఓ మర్చిపోయాను అన్నది. రెండో వారం కూడా అంతే చేసింది, మూడో వారం కూడా అంతే చేసింది. ఇక నాలుగో వారం చేయకపోతే ఇక మొత్తం ఆదివారాలు అయిపోతాయని చెప్పని ఇట్లా కాదని చెప్పని ఆ రేత్రి వాళ్ళ అక్కన ఆమె దగ్గర పక్కనే పడుకోబెట్టుకుని తన జుట్టు ఆమె జుట్టు ముడేసుకొని తన కొంగు ఆమె కొంగు ముడేసుకొని పడుకుంటది. తెల్లవారుజామున లేచి లేచిపోతుంటది వాళ్ళ అక్క, చేయి పట్టుకుని ఆపు చేసి ఆమెతో సూర్యభగవాన్ పూజ చేపించి సూర్యభగవాన్ నమస్కారం చేపిస్తుంది. చేపించిన తర్వాత ఆ రోజు మంత్రి గారు అక్కడ రాజుగారికి ఏమైంది, దేవుడి కృప వల్ల ఎప్పుడో ఏడాది కింద వదిలిపెట్టేసిన కొడుకు భార్య కావాలని కోరిక కలిగింది. ఆ భటుని మంత్రిని పిలిచి ఇగో నా భార్యని కొడుకుని తెప్పించు, ఎక్కడున్నారో చూసి తెప్పించండి. అదేంటంటే చనిపోయారు కదా, చంపేసిన వాళ్ళు ఎట్లా వస్తారంటే అదంతా నాకు తెలియదు, రేపటికల్లా నా భార్య కొడుకు నా దగ్గర తీసుకురావాలి, లేకపోతే నేను ఉరి తీస్తా అంటాడు మంత్రి గారిని. ఈ మంత్రి గారి భార్య కదా వాళ్ళ చెల్లెలు. ఇక ఆ మంత్రికి ఏమైంది, భయం వేసింది, వాళ్ళని ఎక్కడ తీసుకురావాలి, చంపేసి నెత్తి కూడా తీసుకుని చూపించాక వాళ్ళని ఎక్కడ తీసుకురావాలని తనకు ఉరిశిక్ష వేసేస్తాడు రాజుగారు అని చెప్పి అనుకుని ఇంటికి వచ్చి గదిలో లైట్ కూడా వేసుకోకుండా పడుకుంటాడు. ఈ భార్య ఏంటి అలా మంత్రి గారు ఇంకా రాలేదు ఇంకా రాలేదని ఎదురు చూస్తా ఉంది. తర్వాత గదిలోకి వెళ్ళేసరికి లైట్ కూడా లేకుండా గదిలో పడుకున్నాడు. అప్పుడు లైట్ వేసి ఏంటి ఏమైంది ఏంటి అని అంటే ఇట్లా సంగతి రాజుగారు వాళ్ళ భార్యను కొడుకు కావాలని చెప్పారు, లేకపోతే ఉరి తీస్తానని చెప్పారు, అందుకని నేను మనేదిగా ఉన్నాను, ఆమె నేను ఎక్కడ తీసుకొచ్చాను చచ్చిపోయినామని అని చెప్పని అంటాడు. అంటే కాదు మా అక్క బతికే ఉంది, నేను మీకు ఇస్తాను, రేపు మీరు రాజుగారి దగ్గరికి వెళ్ళి పెళ్లి నాడు మా అక్కని మేళతాళాలతోటి పల్లకీలో ఎలా తీసుకెళ్లారో అలా తీసుకెళ్ళడానికి రమ్మని చెప్పండి, నేను అప్పచెప్తాను అని చెప్పండి. సరే అని ఆ మాట చెప్పాడు ఆ భర్త. రాజుగారు పలకి బోయలను తీసుకుని మేళతాళాలతో వచ్చాడు. అప్పుడు అక్కకి తీర్థఘటం ఇచ్చి, అక్క ఇది దగ్గర ఉంచుకో, ఎప్పుడు కూడా సూర్యభగవాన్ కథ మర్చిపోకుండా చదువుకో, నీకు మళ్ళీ కష్టాలు రాకుండా చూసుకో, మళ్ళీ అడుగు పాలు రాకుండా చూసుకో అక్క అని అన్ని బుద్ధులు చెప్పి రాజుగారికి ఇచ్చి పంపిస్తుంది. వెళ్ళిన తర్వాత ఆమె ప్రతి సంవత్సరం అది సౌరమాసం రాగానే సూర్యభగవాన్ కథ చేసుకుంటా ఉంది. ఒక సంవత్సరం ఏమైంది, వాళ్ళ మామగారు చనిపోయారు. అది కూడా ఈ ఆదివారం నాడే వచ్చింది, సౌరమాసం ఆదివారం రోజే వచ్చింది ఆబ్దకం. వచ్చేసరికి మరి రాజుగారు అంటే దేశం మొత్తం అందరిని ప్రజలు పిలుస్తారు కదా భోజనానికి, అన్నదానం చేస్తారు కదా, అందుకని వాళ్ళకి పెద్ద జాగా ఉంది చుట్టూతా. ఆ జాగా అంతా వాళ్ళ పని మనిషికి 7 కొడుకులు, ఆ పని మనిషి 7 కొడుకులు భార్య అందరు కలిసి భర్త కలిసి ఆ జాగా అంతా శుభ్రం చేశారు. శుభ్రం చేసిన తర్వాత భోజనాలకు అందరూ వచ్చారు. ఈ రాణి గారికి మంచి మారిపోయింది కదా, మంచిది కదా, అందుకని వీళ్ళకి స్వయంగా వడ్డిస్తా ఉంది. ఆమె కూడా వడ్డం చేస్తా ఉంది. వడ్డం చేస్తా ఉంటే ఆమెకు ఒక కొండ పెంకు ఆ కాల్లో గుచ్చుకుంది ఈ రాణి గారికి. గుచ్చుకుంటే రాజుగారు ఏంటి కొండ పెంకు గుచ్చుకుంది, అసలు బాగు చేసింది ఎవరు, ఎవరు బాగు చేశారు ఏంటని చెప్పారంటే ఇట్లా మన దాసిది 7 కొడుకులు కలిసి బాగు చేశారు అని అంటే వాళ్ళని ఉరిదీయమంటాడు. ఆ దాసి దాని 7 కొడుకులు భర్త 8 మందిని ఉరి తీసేశారు. ఉరి తీసేసరికి ఇక ఏమో వెళ్ళిపోయి ఇంటికి ఏడుస్తా ఉంటది. ఈ భోజనాలన్నీ అయిపోయాక లాస్ట్కి వచ్చాక ఏమో గుర్తొచ్చి, పోయి వాళ్ళ సౌరమాసం ఆదివారం కదా, నేను కథ చదవలేదు, సూర్యభగవాన్ కథ చదవలేదు, ఒక మనిషి ఇంటానికి కావాలి, ఒక్కళ్ళన్నా వినేవాళ్ళు ఉండాలి, కథ చెప్పాలంటే ఊగొట్టే వాళ్ళు ఉండాలి. అందుకోసం మరి ఎవరు చెప్పేవాళ్ళు తినకుండా ఉండాలి, వినేవాళ్ళు తినకుండా ఉండాలి. మరి ఇప్పుడు సాయంత్రం అయిపోయింది, అన్ని భోజనాలు వేసారు, సాయంత్రం అయిపోయింది, మరి ఇప్పుడు తినకుండా ఎవరు ఉంటారు ఇంతవరకు అని చెప్పని భటులు పిలిచి అడుగుద్ది, అమ్మ రాజుగారి ఇంట్లో భోజనాలు అంటే తినకుండా ఎవరున్నారు, అందరూ వచ్చి తిన్నారంటే దేశం మొత్తం తిరగండి, ఎవరన్నా ఒక్కడన్నా తినకుండా ఉన్న మనిషి ఉన్నదేమో చూడంటే అప్పుడు గుర్తొస్తుంది, మన దాసి దానికి 7 కొడుకులు చచ్చిపోయారు కాబట్టి ఆమె తిని ఉండదు సాధారణంగా, ఆమె తీసుకొస్తానని చెప్పి వెళ్ళారు. వెళ్ళి తీసుకురమ్మని రమ్మని చెబుతారు. రమ్మని చెప్తే నేను రాను, ఈ రాణి గారు వచ్చిన దగ్గర నుంచి దేశంలో కష్టాలే, ఆమె వల్లే కదా మాకు ఈ కష్టం వచ్చింది, నేను ఆ రాణి దగ్గర నాకు ఖాతా వద్దు ఏం వద్దు అంటది. మళ్ళీ వచ్చి వీళ్ళు చెబుతారు, అట్లా కాదు, ఆమె 7 కొడుకులు బతికిస్తాడు సూర్య భగవానుడు, తీసుకురమ్మని చెప్పారంటే అప్పుడు సరే అని వచ్చింది. వస్తే ఆ 7గురిని పడుకోబెట్టి తలకాయలు తీసేశారు కదా, ఎవరి తలకాయ వాళ్ళకి పెట్టి ఈ ప్రసాద్ తీర్థకట్టలో నీళ్లు చల్లి సూర్యభగవాన్ కచ్చేసరికి వీళ్ళు ఏమి తెలవనట్టు నిద్రపోయి లేచేవాడు మాదిరిగా లెగిసి ఆకలి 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 అంటున్నారు. రాజుగారికి ఎవరు ఆకలి ఆకలి అంటారు, ఇంతవరకు ఎంతమంది భోజనాలు పెట్టాం కదా, ఇప్పుడు ఆకలితో ఎవరున్నారు ఏంటి గొడవ అని చెప్పని రాజుగారు వస్తారు. రాజుగారు వస్తే చెప్పింది ఇట్లా చెబుతారు. అది విని ఆయన చాలా సంతోషించి, సరే మనం ఇక సూర్య భగవాన్ కృప వల్ల బొందితో స్వర్గానికి వెళ్ళిపోదాము అని చెప్పి అంటాడు. అంటే అప్పుడే కాదండి, మన పిల్లోడు పెద్దోడు అవ్వాలి, వాడికి రాజ్యపాలన అప్పచెప్పాలి, ఈ సూర్య భగవాన్ కథ ఊరు మొత్తం ఆ దేశ దేశాలకి కూడా వ్యాపింప చేయాలి, అప్పుడు వెళ్ళాలి, ఇప్పుడు కాదు అని చెప్పి అంటది భార్య. సరే అంటారు. మళ్ళీ కొంతకాలం గడిచిన తర్వాత మళ్ళీ వీళ్ళ ఆబ్దీపం మళ్ళీ సౌరమాసంలో ఆదివారం నాడే వచ్చింది. ఆ రోజు కూడా ఇంత మర్చిపోయింది. మర్చిపోయిన తర్వాత సాయంత్రం ఇట్లా గుర్తొచ్చింది. గుర్తొచ్చి మరి ఇప్పుడు ఎవరు తినకుండా ఉన్నారేమో చూసారండి దేశం మొత్తం అంటే, మరి రాజుగారి ఇంట్లో భోజనాలు అంటే అందరు తినేశారు కదా అని చెప్పని ఎక్కడ తిరిగితే ఒక ఆమెకి భర్త చనిపోయాడు. భర్త చనిపోతే ఆమె ఏడుస్తూ ఉన్నది, భోజనం చేయలేదు. అప్పుడు ఆమెను పిలిచి రమ్మని చెప్తారు. నేను రానయ్యా, నా దుఃఖంలో నేనున్నాను, నేనేమొస్తానంటే కాదు, నీ భర్త బతుకుతాడు, పోయినసారి ఇట్లాగే దాసిది 7 కొడుకులు బతికారు, కాబట్టి నువ్వు వస్తే నీ భర్త కూడా బతుకుతాడని చెప్పి వీళ్ళు చెప్తారు. సరే అని వచ్చింది. వస్తే మళ్ళీ ఇక కథ చదివి మళ్ళీ ఆ నీళ్లు చల్లితే మళ్ళీ ఆ భర్త లేచాడు, నిద్రపోయి లేచినట్టు లేచాడు. లేచి ఆయన అంటే అందరూ ఆనంద బాష్పాలు చేస్తా ఆనందంతో ఆ కేకలు పెడతా ఉంటే ఏంటి కేకలు ఏంటి కేకలు అని రాజుగారు వచ్చారు. రాజుగారు వస్తే చెప్పిందంతా విని రాజుగారు సరే ఇక ఇప్పుడైనా మనం స్వర్గంతో బందితో స్వర్గానికి వెళ్ళిపోదాము మనము అని చెప్పి అంటాడు రాజుగారు. అని అంటే సర్లే అని చెప్పి అప్పుడు వాళ్ళ కొడుక్కి రాజపట్టాభిషేకం చేసి, నాయన ఈ కథ మానకుండా చదువుకోండి, ఇక దేశం అంతా కూడా ఈ కథని వ్యాపింప చేసి ఈ పూజ అందరూ చేసినట్టు చూడండి అని చెప్పని అప్పుడు సూర్యభగవాన్ని ప్రార్థిస్తే దివ్యమైనటువంటి రథం వస్తుంది. ఆ రథం ఎక్కి బందితో స్వర్గానికి వెళ్ళిపోతారు. జై శ్రీమన్నారాయణ.